Hi అండి, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఒక భారీ బిగ్ అప్డేట్ వచ్చింది మనకి PM Kisan పేమెంట్ గురించి. మొత్తానికి pm kisan పేమెంట్ ఎప్పట్లోగా రిలీజ్ చేయబోతుంది ప్రభుత్వం. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తంగా లేవు. మొత్తానికి తెలంగాణలో ప్రభుత్వం ఆ ప్రజలకి కాస్త రైతు బంధు పేరిట గత ప్రభుత్వాలు పేమెంట్ ఇస్తే, ఈ ప్రభుత్వం రైతు భరోసా అని పేరు పెట్టి కూడా రైతు బంధు రైతు భరోసా ఇవ్వలేకపోయింది. అది ఆశ్చర్యార్థకంగా మిగిలింది. ఇక వచ్చేటువంటి స్థానిక ఎన్నికల్లో ఆ ఫలితాలు ప్రజలు కూడా ఇవ్వబోతున్నారు. మరి pm kisan పేమెంట్ మీరు ఎలా పొందాలి? ఈసారి వచ్చేటువంటి ఇన్స్టాల్మెంట్ నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్. ఈ నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ కోసం మనం చేయాల్సినటువంటి ముందుపాటి జాగ్రత్తలు కావచ్చు, అండ్ మీరు ఎలా స్టేటస్ చెక్ చేసుకోవాలి, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తం మన P M Kisan payment December second week లో ఆల్రెడీ అకౌంట్ లో క్రెడిట్ కాబోతున్నాయి. మొత్తానికి దేశ ప్రజలందరికీ, అర్హులందరికీ ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి pm Kisan పేమెంట్ అర్హత జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి P M Kisan dot gov dot in official website లో అప్డేట్ చేసి చెక్ చేసుకోవచ్చు. లేదా నేను ఆల్రెడీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అయితే అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. వన్స్ మీకు ల్యాండ్ పాస్ బుక్ నెంబర్ కావచ్చు, bank account, mobile number, Aadhaar card number, once మీరు ఈకేవైసీ అప్డేట్ చేయించుకుంటే సరిపోతుందండి. మొత్తానికి pm kisan పేమెంట్ రాని వాళ్ళు రాకపోవడానికి గల కారణాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే రాకపోవడానికి గల కారణాలు ఏదన్నా విఆర్ఏ ఆఫీసర్ అంటే విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏదైనా డిఫాల్ట్ చేసి ఉంటే కూడా వాళ్ళని కూడా మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు. ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇక pm kisan పేమెంట్ గురించి, స్కీమ్ గురించి, అర్హతలు అసలు ఎవరికి వస్తున్నాయి, ఎలా పడుతున్నాయి, ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు చాలా క్లియర్ గా ఈ స్కీమ్ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా బ్రహ్మాండంగా మీకు వీడియో కింద లింక్ అయితే అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.